కొత్తపేట మండలం పలివెల గ్రామంలో గల ప్రసిద్ధి చెందిన ప్రముఖ స్వయంభూ పుణ్యక్షేత్రం శ్రీ ఉమా కొప్పులింగేశ్వర స్వామి ఆలయంలో ఈవో కనబడడం లేదని భక్తులు ఆరోపిస్తున్నారు. ఈ ఏడాది మార్చిలో సోమాల శివ అనే అధికారిని ఈవోగా నియమించారు. అయితే గడిచిన ఆరు నెలల్లో ఆయన ఆలయానికి నాలుగు నుండి ఐదు సార్లు మాత్రమే ఆలయంలో కనిపించారని భక్తులు చెబుతున్నారు. సక్రమంగా విధులకు రాకపోవడం నిర్వహణ క్రింది స్థాయి సిబ్బందిపై పడింది. దీంతో ఆలయంలో పరిశుభ్రతతో పాటు ఆలయంలో పలు సౌకర్యాలు సక్రమంగా లేవని భక్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సోమవారం మాస శివరాత్రి అయినప్పటికీ ఈవో సోమాల శివ ఆలయానికి రాలేదని భక్తులు మండిపడుతున్నారు.
నమః శివాయ. నా పేరు చీకట్ల ప్రసాద్, మాది కొత్తపేట. నేను ప్రతిరోజు ఉదయం ఏడున్నర నుంచి ఎనిమిది గంటల మధ్యన పలివెల శివాలయం కొప్పేశ్వర స్వామి ఆలయానికి దర్శనానికి వస్తాను. ఏ రోజు కూడా ఇక్కడ ఈవోని నేను చూసిన దాఖలు, ఈవో ఎలా ఉంటారో కూడా నాకు తెలియదు. ఈవో సీట్లో చూద్దామంటే ఎప్పుడైనా ఏదైనా చెప్దామన్నా ఈవో గారు సీట్లో కనపడరు.